అయిన యేసు క్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని మహోన్నతమైన మహిమ కలిగిన యేసుక్రీస్తు ప్రభువారి అద్వితీయమైన నామానికి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యముల నుండి రూతు గ్రంథం 2వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం. రూతు గ్రంథం 2వ అధ్యాయము 10వ మాట.
అందుకు ఆమె సాగిలపడి
అందుకు ఆమె సాగిలపడి
తల వంచుకొని,
తల వంచుకొని ఏమి తెలిసి
ఏమి తెలిసి పరదేశినైన నాయందు
పరదేశినైన నాయందు లక్ష్యముంచునట్లు
లక్ష్యముంచునట్లు నీకు కటాక్షము కలిగెను.
నీకు కటాక్షము కలిగెను. అందరు ఆమేందని చెప్పండి. ఏమి తెలిసి నాయందు కటాక్షము కలిగింది. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం అది. ఏమి తెలిసి నాయందు నీకు కటాక్షము కలిగింది. కటాక్షము అన్న మాట ఒక విధంగా చూస్తే దాన్ని కృప అని చెప్పొచ్చు. ఏంటట? కృప. దేవునికి స్తోత్రం. ఏమి తెలిసి నాయందు కటాక్షము కలిగింది అంటూ రూతు బోయాజుతో చెప్తా ఉంది. రూతు అన్న మాటకు అర్థం ఏంటంటే స్నేహం అని అర్థం. రూతు అన్న మాటకేంటి? స్నేహం, ఫ్రెండ్. లేకపోతే ఇంకొక మాట చెప్పాలంటే ఫ్రెండ్షిప్ అని అర్థం. రూతు అంటే ఏ మాట? స్నేహం. దేవునికి స్తోత్రం. రెండవది స్నేహం, ఫ్రెండ్షిప్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే దేవుని నామానికి మహిమ కలుగును గాక. రూతు గ్రంథంలో ఉన్న ఈ యొక్క 4 అధ్యాయాలలో రూతును మనం గమనించడం ప్రారంభిస్తే, స్టడీ చేయడం ప్రారంభిస్తే, ఆలోచించడం ప్రారంభిస్తే, ఆ ధ్యానించడం ప్రారంభిస్తే రూతు స్నేహంలాగానే కనబడుతుంది.
She like a friend. ఆమె స్నేహంలాగానే కనబడతా ఉంటుంది ఎక్కడ చూసినా. ప్రతి చాప్టర్లో, మొదటి అధ్యాయములో, రెండవ అధ్యాయములో, మూడవ అధ్యాయములో, నాలుగవ అధ్యాయములో ఆమె ఒక స్నేహంలాగానే కనబడతా ఉంటుంది. అందుకే యోహాను సువార్త 15వ అధ్యాయములో ప్రభువారు అంటారు, నేను మిమ్మల్ని దాసులని పిలవడానికి రాలేదు, కానీ నేను మిమ్మల్ని స్నేహితులని పిలుస్తున్నాను అన్నాడు. ఏమేం? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్నేహం అనేది అన్నిటికంటే చాలా బలమైన రిలేషన్షిప్ అది. దేవునికి స్తోత్రం. ఒక బలమైనది భూమిపైన ఏమైనా ఉందా అంటే తల్లిదండ్రుల కంటే కొన్నిసార్లు తల్లిదండ్రులు కూడా పక్కన పెట్టే పరిస్థితులు ఉంటాయి, భర్త భార్యను కూడా పక్కన పెట్టే పరిస్థితులు ఉంటాయి. స్నేహానికి ఇచ్చే విలువ అది మామూలుగా ఉండదు కదా. కొంతమంది తల్లిదండ్రులు, ఎవరిన బిడ్డలు ఉన్న తల్లిదండ్రులు చెప్తుంటాడు, వాళ్ళు ఫ్రెండ్స్తో పోతున్నాడయ్యా, వాడు ఫ్రెండ్స్తో కదా, ఫ్రెండ్స్తో పోయి చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, ఫ్రెండ్స్తో ఉండి బాగైన వాళ్ళు ఉన్నారు. ఆమేన్. దుష్ట సహవాసం మంచి నడతను చెడగొడుతుందని వాక్యం చెప్తుంది. దుష్ట స్నేహము నీ మంచి నడతను ఏం చేస్తుంది? చెడగొడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. తాగుబోతులతో స్నేహం చేసావనుకో నీకు అవే ఆలోచనలు వస్తాయి. తిరుగుబోతులతో స్నేహం చేసావనుకో నీకు అవే ఆలోచనలు వస్తాయి. ఆమేన్. అబద్ధికులతో స్నేహం చేసావనుకో నీకు అవే అలవాట్లు తయారవుతాయి. వ్యభిచారులతో స్నేహం చేసావనుకో నీకు అవే అలవాట్లు అవుతాయి. దేవునికి స్తోత్రం. కాబట్టి పరిశుద్ధులతో నువ్వు స్నేహం చేసావనుకో నీకు ఆ పరిశుద్ధతనే అలవాటు అవుతుంది. నీతిమంతులతో స్నేహం చేసావనుకో నీతిగా నువ్వు బ్రతకడం ప్రారంభిస్తావు. దేవునామానికి మహిమ కలుగును గాక. It's depend. అందుకే ఒక సామెత ఉంది, అది ఏంటంటే నువ్వు ఎవరో నీ స్నేహితుల్ని బట్టి చెప్పొచ్చంట. నీ స్నేహాన్ని చూసినప్పుడు నీవు ఎటువంటి వాడువో ఈజీగా బయటపడుతుంది. దేవునామానికి మహిమ కలుగును గాక. సంఘములో ఉన్న వారితో, సహవాసంలో ఉన్న వారితో నువ్వు స్నేహం చేస్తూ నువ్వు దేవునిలో ఎదుగుతున్నావు అనుకో, నీవు కూడా కొంచెం బలహీనత అటు ఇటు ఉన్నా కూడా అబ్బా ఆయన మంచోడు, ఆమె మంచిది, మందిరానికి పోతుంది, వాళ్ళు మంచిగా ప్రార్థనా పరులతో తిరుగుతుంటారు, కలుసుకుంటుంటారని ఇటువంటి ఒక సాక్ష్యం అనేది నువ్వు చెప్పకుండానే బయటకు వస్తుంటుంది అన్నమాట. సో బైబిల్ గ్రంథంలో స్నేహం గురించి ఒక చక్కటి ఒక ఆమెను తీసుకొని వచ్చి పెట్టాడు. ఆమె పేరే రూతు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ రూతు జీవితాన్ని మనం ఒక్కసారి గమనిస్తే ఈమె ఒక అన్య స్త్రీ, మోయాబు ప్రాంతముల నుండి వచ్చిన అన్యురాలామె.
అయితే ఈ అన్యురాలు ఎవరింట్లో వచ్చి పడిందంటే ఒకప్పుడు ధన్యురాలు. దేవునికి స్తోత్రం. ఎవరామె? నయోమి. ఒకప్పుడు ధన్యురాలు ఆమె. ఎందుకంటే ఆమె బెత్లెహేములో ఉంది. ఆమె దేవుడంటే తెలుసు, దేవుడు దర్శించే కాలం, దేవుడు దర్శించే విధానం తెలుసు, ఆ దేవుని యొక్క కార్యాలు చూశారు. కుటుంబం అంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే ఒక స్థితిలో, అంటే దేవుడు అంటే తెలుసు ఆమెకు అంతే. దేవునికి స్తోత్రం. కాకపోతే నేనేమంటానంటే ఒకలాంటి నామకార్థతో కూడిన జీవితం కూడా వాళ్ళకు ఉంది. కారణం ఏంటంటే అన్నీ బాగుంటే దేవునితో ఉంటారు, కొంచెం తేడా వస్తే దేవునే పక్కన పెట్టే రకం అన్నమాట ఈమె. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడేమైనా చెప్పాడా? ఓ నయమమ్మ అట్లా పో, వేరే ఊరికి పో, ఇక్కడ కరువు వచ్చింది కదా, రొట్టెల ఇండ్లు, బెత్లెహేం అంటే రొట్టెల ఇండ్లు. సో ఇప్పుడు రొట్టెలు దొరకడం లేదు కాబట్టి నువ్వు అట్లా వెళ్ళు, వేరే ప్రాంతంలో నీకు రొట్టెలు ఇస్తానన్నాడా? లేదే. ఎప్పుడు కూడా మనము బెత్లెహేమును విడిచిపెట్టి పోవద్దు, అది చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇక్కడ బెత్లెహేములో కొన్నిసార్లు లేట్ కావచ్చు, కొన్నిసార్లు ఏమి లేనట్టు కనబడచ్చు, కొన్నిసార్లు అయోమయ పరిస్థితి ఉండొచ్చు. కానీ ఒక విషయం మీరు తెలుసుకోవాలి, దేవుడు ఏదైనా ఒకరోజు ఏ సమయంలో అయినా ఏ విధంగా అయినా ఒకరోజు దేవుడు దర్శిస్తాడు అన్న సంగతి మాత్రం మర్చిపోవద్దు. ఆ శ్రమ కొలిమిలలో నుండి ఎందుకు దేవుడు తీసుకుపోతాడంటే వదిలిపెట్టినట్టు కాదు, విడిచిపెట్టినట్టు కాదు. ఆమేన్. నువ్వు పునాది యేసుక్రీస్తు మీద వేసుకున్నావు. ఆమేన్. కాబట్టి నీతిమంతుడుగా నువ్వు చేయబడ్డావు. కాబట్టి వాక్యం అంటే నీతిమంతుడు ఎన్నడూ కదల్చబడడు. అయితే పునాది మీద మనం కట్టుకుంటున్నాం మన ఇంటిని. సో మనం కట్టుకుంటున్నప్పుడు మనం ఉదాహరణకు ఎర్ర ఇటుకలు వాడుతున్నాం అనుకో. ఆ ఎర్ర ఇటుకలు ఏం చేస్తారు? అది ఒక మోల్డ్లో వేసి సైజు చేసి దాన్ని ఏం చేస్తారు? కాలుస్తారు. పొట్టేసి బాగా కాలుస్తారు. 2-3 రోజులు బాగా కాల్చి, దేవునికి స్తోత్రం, అది కాలే కొద్దీ ఏమైతా ఉంటది? నాణ్యత పెరుగుతుంటది, గట్టిగా అవుతూ ఉంటది. దేవునికి స్తోత్రం. సిమెంటు అయితే దానికి ప్రతిరోజు ఏం చేస్తారు? నీళ్లతో క్యూరింగ్ చేస్తూ ఉంటారు. అది కూడా ఏమవుతుంటది? రోజు ఎంత క్యూరింగ్ చేస్తే, ఎంత నీళ్లు పడితే అంత గట్టిగా అవుతుంది. సో వాటిని తీసుకొని వచ్చి మనం కట్టుకోవడం ప్రారంభిస్తే ఆ ఇల్లు ఎప్పటికీ నిలబడిపోతుంది. హల్లెలూయా. మన ఆత్మీయ జీవితము కూడా అంతే. ఏమేం? దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే చూడండి, మొదటి పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం.
నశించిపోవు సువర్ణము
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్షల వలన.
అగ్ని పరీక్షల వలన
అందరు చెప్పండి, అగ్ని పరీక్షల వలన అనండి అందరు కూడా.
శుద్ధపరచబడుచున్నది కదా.
ఆమేన్. ఇంకోసారి, 7వ తరగతి పరీక్షలు, 10వ తరగతి పరీక్షలు, ఇంటర్మీడియట్ పరీక్షలు, డిగ్రీ పరీక్షలు, ఈ పరీక్షలు వింటాం. కానీ ఆత్మీయులకు విశ్వాసులకు ఏముంటాయంట పరీక్షలు? అగ్ని వంటి పరీక్షలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్భుతం ఏంటో తెలుసా? అవి కాలవడానికి వస్తాయి, అవి కాలేటట్టు ఉంటాయి, అవి మండుతున్నట్టు ఉంటాయి. కానీ దేవుని కృప ఏంటో తెలుసా? దేవుని యొక్క అద్భుతం ఏంటో తెలుసా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక తల వెంట్రుక కూడా కాలిపోకుండా కాపాడతాడు ఆయన. నువ్వు దాని గుండా అయితే పోవాల్సిందే. అగ్ని వంటి పరీక్షల గుండా అయితే పోవాల్సిందే. పరీక్షలు లేకుంటే ప్రమోషన్లు ఉండవు. పరీక్షలు లేకుంటే మెట్ల మీదకి పోలేము, ఎక్కలేము. ఆమేన్. ఒక ఉన్నత స్థితికి మనం ఎక్కలేము. దేవునికి స్తోత్రం. ఒకరు ఒక స్థితిలో ఉన్నారంటే, ఒక ఉన్నత స్థితిలో ఉన్నారంటే మీరు అర్థం చేసుకోవాలి, వీరు అగ్ని వంటి మహాపరీక్షల గుండా వెళ్ళింటారు. ఎంత ఎక్కువగా అగ్నితో మనం కాల్చబడుతుంటామో అంత ఉన్నతమైన శిఖరాలలో మనం నిలబడుతూ ఉంటాం. అసలు పరీక్షలే వద్దంటే ఎట్లా? ఏమే దేవునికి స్తోత్రం. కష్టాలే వద్దన్నా, బాధలే వద్దన్నా, అబ్బా పడలేములే అన్నా, ఎక్కడలే అన్నా, అబ్బా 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 అన్నారంటే అది ఏమి ప్రయోజనం లేదు అది. ఏమేన్. దేవునికి స్తోత్రం. కష్టం ఎక్కువైనప్పుడు, బాధలు ఎక్కువైనప్పుడు, ఇరుకులు ఎక్కువైనప్పుడు, సమస్యలు ఎక్కువైనప్పుడు, ఇబ్బందులు ఎక్కువైనప్పుడు మీరు సేవకుల దగ్గరకు వచ్చినా, మీ తోటి విశ్వాసుల దగ్గరకు వచ్చినా ఏమని అడగాల తెలుసా? వాటి అందు నిలబడే శక్తి దేవుడు మాకు అనుగ్రహించులాగున మా కోసము ప్రార్థన చెయ్యండి అనాలా. పౌలు చేసేది అదే విజ్ఞాపన, మా కోసం ప్రార్థన చేయండి అంటాడు. అంటే ఏమని ప్రార్థన చేయాలా? నానా వారిని కష్టాల నుండి తప్పించునైనా, బాధల నుండి తప్పించునైనా, బలహీనత నుంచి కాదు, వాటి అందు నిలబడాలా. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభు అన్నాడు నిలిచి ఉండండి అని. సో ఆ నిలబడంలోనే ఉంది అంతా కూడా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు చాలా మంది నిలబడలేని స్థితిలో ఉన్నారు. అదే చాలా బాధకరమైన విషయము. ఆమేన్. అందుకే పేతురు ఏమంటాడు ఇక్కడ? నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. అంటే అగ్ని ఏం చేస్తుంటది? పరీక్షలు ఏం చేస్తుంటాయి? శోధనలు ఏం చేస్తుంటాయి? నీ పక్క వారితో చెప్పండి, నీ పరిశుద్ధతను పెంచుతాయి అని చెప్పండి. హల్లెలూయా. హోలీనెస్ ని పెంచుతాయి అని చెప్పండి. నిన్ను శుద్ధీకరణ చేస్తాయి అని చెప్పండి. హల్లెలూయా.
ఆమేన్. అందుకే దావీదు అంటాడు, నేను శ్రమల పాలై దీనుడనైతిని అంటాడు. దావీదు రాజు శ్రమల గుండా వెళ్ళినందుకే అతడు ఏమయ్యాడు? దీనుడయ్యాడు. అంతేకాదు ధన్యుడయ్యాడు. దేవుని చేత ఏమని చెప్పబడ్డాడు, పలకబడ్డాడు, సాక్ష్యంగా ప్రకటించబడ్డాడంటే, ఇతడు నేను కోరుకున్న వాడను, ఇతడు నా హృదయానుసారుడైన మనుష్యుడు. హల్లెలూయా, ఆమేన్. అగ్ని వంటి మహాశ్రమలో నీకేం చేస్తాయి తెలుసా? రెండు చేస్తాయి, చాలా చేస్తాయి, కానీ రెండు చెప్తున్నా మీకు. చెప్పాలా వద్దా? ఒకటి, మిమ్మల్ని శుద్ధి చేస్తాయి. ఏం చేస్తాయి? ఇంకొకసారి, ఇంకొక మారు. ఏం చేస్తాయి? తగ్గింపును నేర్పిస్తాయి, విశ్వాసమును నేర్పిస్తాయి, ఓర్పును నేర్పిస్తాయి, సహనమును నేర్పిస్తాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శ్రమలు లేకుండా టన్నుల టన్నుల సుఖం ఉందనుకో, కొవ్వు ఎక్కువ పెరిగిపోతుంది మనకి. కళ్ళు ఇక్కడ ఉండే ఇక్కడ ఉంటాయన్నమాట. ఆమె పాస్టరే మా దగ్గరికి రావాలి, మేమేంది ఆయన దగ్గర పోయేది, ఆయనే మాకు ఫోన్ చేయాలి, మేమేంది ఆయనకి చేసేది అంటే ఏం పెరిగినట్టు? అది మీరే ఫుల్అప్ చేసుకోండి. హల్లెలూయా. అందుకే వాటిని ఆశించొద్దు మనం. దేవునికి స్తోత్రం. పౌలు చెప్పినట్టు శ్రమలారా రండి నాయన, మీరు ఎంత వస్తే మేము అంత శుద్ధులం అవుతాం. హల్లెలూయా, హల్లెలూయా. మేము ఎంత శుద్ధులం అవుతామంటే, మాకు ఎంత శుద్ధీకరణ జరుగుతుందంటే, ఒక్కరోజు అలంకరింపబడిన ఆమేన్ పెళ్లి కుమార్తెలాగా పరిశుద్ధతతో ఆయనను ఎదుర్కొంటాం. హల్లెలూయా. దాగు మచ్చ ముడత కలంకము లేని వధువు సంగముగా ఆయనను చేరుకుంటాం. హల్లెలూయా. హట్ అయినా అంటారు చూడండి, హట్ అయినా ఏమంట? హట్టు. నేను హట్ అంటే గుడిసె అనుకునేవాని, ఇప్పుడు కొత్తగా వచ్చింది హట్ అయినా. ఆ హట్టు మంచిది నీకు, నువ్వు గాయపరచబడ్డం చాలా మంచిది నానా. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నువ్వు ఎంత ఎక్కువగా చెప్పాలి బా, ఎట్లా చెప్పాలి ఇది? నువ్వు ఎంత ఎక్కువగా గాయపరచబడుతుంటే అంత ఎక్కువగా మంచి సమరయుడు నీ దగ్గరే ఉంటాడు. ఆహాహాహాహా, నూనెతో ద్రాక్ష రసముతో హల్లెలూయా నీ గాయములను కడుతూ ఉంటాడు. నూనె అభిషేకానికి సాదృశ్యం, ద్రాక్ష రసం సంతోషానికి ఆనందానికి సాదృశ్యం. ఇంకేం కావాలా నీకు?
గాయాలు కావాలా వద్దా? ఏటు పడాలా లేదా? దెబ్బ పడాలా లేదా? దెబ్బలకు భయపడితే ఎట్లా? ఏ మ్యాన్, కమాన్ చర్చ్. శ్రమలే హల్లెలూయా మనకు అతిశయాలు. ఎందుకు? హల్లెలూయా. నశించిపోవు సువర్ణము. మనం దేవా యేసుప్రభు తండ్రి అయిన దేవా నీకు ఎవరు ఇష్టం నాయనా అని ఎవరు నన్ను అడిగారు అనుకో, ఇట్లా అంటాడు, వీళ్ళే నా బంగారం అంటాడు. హల్లెలూయా. నీవు నేను ఆయనకు బంగారం కాబట్టి మన కోసం బంగారు రోడ్లు వేసినాడు అక్కడ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒకరోజు బంగారం కాళ్ళ కింద ఉంటుంది. ఆమేన్. ఇక్కడ ఎంత రేటు, అమ్మో రేటు పెరిగిందంట, రేటు పెరిగి ఏం భయపడం, మా భయపడాల్సిన అవసరం లేదు. స్వచ్ఛమైన బంగారం ఎక్కడుందట? కాళ్ళ కింద అంట. చూసుకున్నారా కాళ్ళ కింద ఎప్పుడైనా? ఏమో బ్రదర్ చూడలే. హల్లెలూయా. కాళ్ళ గురించి దేవుడు ఏమంటాడు తెలుసా? ఎవరైనా మిమ్మల్ని చేర్చుకోలేదనుకో, మీ పాదాలు ఏం చేయాలంట? దులిపే అన్నాడు. ఏమన్నాడు? దులిపే అన్నాడు. ఎందుకు దులుపమన్నాడు తెలుసా? ఆ పాదాలలోకి వచ్చిన ధూళి దేనికి సాదృశ్యం తెలుసా? అది శరీర క్రియలకు సాదృశ్యం. వాడు నిన్ను చేర్చుకోలేదు, శరీర క్రియల్లో ఉన్నాడు, దులిపే, ఆ క్రియలన్నీ పోతాయి. నువ్వు బయటికి రాగానే వాళ్ళకి సమాధానం ప్రకటించుటావు కదా, నువ్వు డోర్ దాటి లోపల ఆ సమాధానం మళ్ళీ నీ దగ్గరికి వచ్చి పోతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Don't live like a worldly person. ఈ లోకానుసారంగా మనం బ్రతకొద్దు. ఏమేన్? మన స్టైలే వేరండి. హల్లెలూయా. శ్రమలే మనకు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి అది ఏం చేస్తుంది అంటే మొట్టమొదటిగా శుద్ధిని చేస్తుంది. రెండవది ఏం చేస్తుంది తెలుసా? అది నిత్యము దేవుని యొక్క తోడును నువ్వు అనుభవించేటట్టు చేస్తుంది. నువ్వు శ్రమలు పొందుకుంటున్న కొలది దేవుడి నీ కుడి పక్కనే ఉంటాడు. నీలో ఉన్న దేవుడు నీతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. ఆయన యాక్టివేషన్లోకి వచ్చి నీతో ఏం చేస్తుంటాడు? నిన్ను బలపరుస్తూ ఉంటాడు. హల్లెలూయా. రెండు అద్భుతం, మనకు కావాల్సినవి కదా ఈ రెండు. ఆమేన్. నువ్వు అప్పుడు నీవుంటే నాకు చాలు యేసయ్యా అని పాడుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఆయన నీతోనే ఉంటాడు ఈ శ్రమల మధ్యలో, శ్రమల కొలిమిలో. ఆమేన్. ఆమేన్. నువ్వు పుటము వేయబడుతుంటావు. ఆమేన్. శుద్ధంగా మార్చబడుతుంటావు, పరిశుద్ధంగా. దేవునికి స్తోత్రం. నీవు నయోమి లాగా దాటుకొని వెళ్ళిపోవద్దు. నయోమి కుటుంబము లాగా నువ్వు జారుకొని వెళ్ళిపోవద్దు. ఆమేన్. కరువు వచ్చిన ప్రాంతాన్నే దర్శించే దేవుడు ఆయన.
కాలాలు సమయాలు ఆయన స్వంతం. ఒక కాలం ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, ఇరుకుగా ఉంటుంది, అర్థం కాని పరిస్థితిగా ఉంటుంది, ప్రతిదీ నిశ్శబ్దంగా ఉంటుంది, ఏవి జరగనట్టే ఉంటుంది, ఏమి జరగలేదే అన్న పరిస్థితి ఉంటుంది. అటువంటి స్థితిలో ప్రభువును వదిలేసి మళ్ళా బార్ షాప్కి, మళ్ళా వైన్ షాప్కి, మళ్ళా లోకంలోనికి, మళ్ళా కుక్క తన వాంతికి తిన్నట్టు దాని దానికి పోతే ఏమి ప్రయోజనంలా. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. అప్పుడు నువ్వు ఏమనాలో తెలుసా? అటువంటి పరిస్థితుల గుండా నువ్వు వెళ్ళినప్పుడు ఏమనాలో తెలుసా? మన పితరులు మాట్లాడిన మాటలే మాట్లాడాలి. అందుకే బైబిల్ బాగా చదవాలా. ఈ బైబిల్ చదవనప్పుడే, వాక్యం నేర్చుకున్నప్పుడే, వాక్యం గుండెలో పెట్టుకున్నప్పుడే సమస్యలన్నీ వస్తాయి. ఏమంటావు తెలుసా? అప్పుడు ఒకే ఒక మాట అంటావు, గాఢంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు నేను భయపడను అంటావు. ఇవి లోయలండి నా జీవితంలో. లోయలలో ఉన్న దేవుడు నిన్ను కొండల మీద కూడా ఎక్కించగలిగిన దేవుడు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. భక్తుడంట ఎక్కడి నుంచి మొరపెడుతున్నాడంట తెలుసా? అగాధముల నుండి. అందుకే అంటాడు, దేవా నా మొర ఆలకించవా, నా ప్రార్థనకు చెవియోగుమా, నా ప్రార్థనకు చెవియోగుమా, నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి మొరపెట్టుచున్నాను, నేనెక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించుము నన్ను. హల్లెలూయా. బాధలు ఈ పాట పాడుకో, బాగుంటది. ఆమేన్. ఊరికే సోది అందరికి చెప్పుకోకుండా, అందరితో కొట్లాడుకోకుండా, గలిబిలి చేసుకోకుండా, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించుము నన్ను. నీ దేవుడు ఎవరో తెలుసా? బలహీనులనే బలపరిచే దేవుడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. అనీతిమంతులను నీతిమంతులుగా మార్చేవాడు ఆయన. అపరాధములతో పాపములతో చచ్చిన వారమై ఉన్న మన కొరకు ప్రాణం పెట్టినోడు ఆయన. ఆయనను అర్థం చేసుకోండి. ఏమీ లేనప్పుడే, పాపములో ఉన్నప్పుడే, శాపములో ఉన్నప్పుడే, రోగములో ఉన్నప్పుడే, దరిద్రతలో ఉన్నప్పుడే, కామ క్రోధ మదమత్సరాలతో నింపబడి ఉన్నప్పుడే ఆయన మనను ప్రేమించాడు. ఇప్పుడు నువ్వు ఆయనను ప్రేమిస్తున్నానని నిలబెడితే నిన్ను ప్రేమించాడా?
ఆలోచన చేయి, దూరం కావద్దు. ఒక్కసారి వెనకకి తిరిగావా వాడు నిన్ను ఎత్తుకొని వెళ్ళిపోతాడు. వాడు మింగడానికి సిద్ధంగా ఉన్నాడు. He's ready to swallow. మింగేస్తాడు వాడు. వాడికి చోటు ఇవ్వద్దు వానికి. ఆమేన్, హల్లెలూయా. సూర్యుడు ఉదయిస్తాడు, సాయంత్రం ఏమవుతాడు? అట్లనే ఉంటాడా? ఇది కూడా అంతే. దేవునికి స్తోత్రం. శ్రమలు కూడా అంతే. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడున్న ఈ మహాశ్రమలంట యేసుప్రభు వచ్చాడు అనుకో, రెప్పపాటును మర్చిపోతామంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చూసినప్పుడు ఈ శ్రమ శ్రమగానే కనబడదట మనకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన అనుభవాలు ఇవి. కాబట్టి నయోమిలాగా జారుకొని పోకు నాయనా, తిప్పలు పడతావు. ఆమేన్. బెత్లెహేములో ఒకప్పుడు బాగా తిన్నాం, బాగా ఉన్నాం, బాగా అన్ని సమృద్ధిగానుంది. ఒక చిన్న చీకటి వచ్చింది, ఒక చిన్న కష్టం వచ్చింది, ఒక చిన్న శోధన వచ్చింది, ఒక చిన్న బలహీనత వచ్చింది. దాన్ని బట్టి నువ్వు వదిలేస్తావా? ఆమేన్. చేంజ్ అయిపోయింది పరిస్థితి అంతా కూడా కదా. కరువు కనబడగానే ఇక్కడ ఏం కార్యాలు జరగడం లేదు, ఏమో అంత సప్పసప్పగా ఉంది, ఏమో ఫీలింగ్ బాగలేదు, ముందులాగా డుడ్డుకు డెడ్డుకు ఏం కనబడడం లేదు అని చెప్పి ఏం చేసిందట? దాటుకొని పోయింది. మోయాబు ప్రాంతానికి పోయింది. పోయి పోయి అన్యుల ప్రాంతానికి వెళ్ళింది. వెళ్ళి ఏమైపోయింది? మొత్తం శాపాలు తెచ్చుకుంది అంతే. భర్త అవుట్, కుమారులు అవుట్ కదా. దేవునికి స్తోత్రం. ముగ్గురు విధవనులతో తిరిగి బెత్లెహేములో దేవుడు దర్శించాడు, దర్శిస్తున్నాడు అన్న విషయము కదా. దేవునికి స్తోత్రం. విని చెప్పండి, భూమి గుండ్రం అని. ఎక్కడికి పోయినా మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే. హల్లెలూయా. ఒక ఆయన అంటాడు, ముఖం చెల్లక, ఆయనను చూడలేక, ఆమె చూడలేక, ఎందుకురా కర్మ? Praise the lord. అదేదో మంచిగా ఉంటే అయిపోతుంది కదా. హల్లెలూయా. ముఖం చెల్లక కదా, ఎన్ని కష్టాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన దేవుడు ఎవరో తెలుసా? నిన్ను విడువను అన్న దేవుడైనా. ఎవరైనా నయోమి వద్దనుకొని కాదనుకొని ఏమిలే ఇంకా ఇక్కడ ఏం లేదులే అనుకొని వెళ్ళిపోయినా దేవుడు మాత్రం ఆమెను వదిలిపెట్టలేదు దేవుని బిడ్డ. ఆమెను విడిచిపెట్టలేదు దేవుని బిడ్డ. ఆమెలో ఒక ప్రణాళికను దేవుడు ఏర్పాటు చేసుకొని ఉన్నారు. హల్లెలూయా. నయోమి ఏం పొందుకుందంటే ఇక్కడ ఫేవర్ పొందుకుంది, కటాక్షం పొందుకుంది. హల్లెలూయా. ఏ రీతిగా పొందుకుంది అని ఇట్లా అనండి. అన్ని పోగొట్టుకున్న సమయంలో రూతు ద్వారా ఆమె కటాక్షము పొందుకున్నది. హల్లెలూయా.
ఆమేన్. అందరూ వదిలేస్తే ఈ రూతు నయోమికి ఒక మంచి స్నేహితురాలాగా వచ్చి నిలబడింది పక్కన, ఒక ఫ్రెండ్ లాగా నిలబడింది వచ్చి పక్కన. కష్టకాలంలో, ఇరుకులో, ఇబ్బందుల్లో, అసలు జీవితం పట్ల ఆశ, ఆ కోరిక, ఆ భవిష్యత్తు గురించిన తలంపులు, అసలు అయిపోయింది నా పని అని రెండు చేతులు పైకెత్తేసి ఇంకా నేను ఏమైపోయాలి, ఇంకా అయిపోయింది నా జీవితం అని నిరుత్సాహము కృంగుదలలో ఉన్నప్పుడు దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. రూతు నయోమికి ఒక స్నేహంగా, ఒక స్నేహితురాలుగా నిలబడింది. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచండి. మన దేవుడు మాట మీద నిలబడే దేవుడు. నువ్వు ఒక్కసారి ఆయన సన్నిధిలోకి వచ్చి, ఒక్కసారి ఆయన సన్నిధిలో ఉండి, ఒక్కసారి ఆయన సన్నిధిలో అనుభవించి, ఒక్కసారి ఆయన సన్నిధిలో ఉన్న మేలులు అనుభవించి, మంచితనాన్ని అనుభవించి, పొరపాటున కుడికి గాని ఎడమకు గాని తప్పిపోయినా ఆయన ఏం చేస్తాడు తెలుసా? దేవునికి స్తోత్రం. తిరిగి నిన్ను దర్శిస్తాడు దేవుని బిడ్డ. తిరిగి ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు దేవుని బిడ్డ. తిరిగి ఆయన నీ జీవితంలో ఒక నూతనమైన కార్యాన్ని ప్రారంభిస్తాడు. రూతు ద్వారా నయోమి జీవితం చిగురించడం ప్రారంభించింది. She is a good friend indeed. Amen. Hallelujah. శూన్యంలో ఉంది నయోమి, శూన్యం, it's emptiness. Supporters ఎవరు లేరు. ఆ ఇద్దరు కోడళ్ళు అన్యురాళ్ళు, కడుపున పుట్టినోళ్ళు లేరు, తోడుగా ఉన్నవాడు లేడు, అందరు పని అయిపోయింది, ఇక నా పని కూడా అయిపోయింది అన్న లోపల దేవునికి స్తోత్రం. ఒక గొప్ప ప్రణాళికలతో, ఒక గొప్ప ఒక గొప్ప ఉద్దేశముతో, ఒక గొప్ప సంకల్పముతో, ఒక నిత్యత్వములో ఉన్న సంకల్పముతో, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న దేవుడు నయోమిని దర్శించాడు, ఆ ప్రాంతమును దర్శించాడు. ఏ రీతిగా అంటే స్నేహముతో, రూతు ద్వారా. మన జీవితాల్లో కూడా రూతులు ఉంటారు, గుర్తుపెట్టుకోండి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.